గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మరియు అధికారులకు మరియు సున్నిపెంట గ్రామ ప్రజలకు, మన మర్చెంట్ అసోసియేషన్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు మనకు భూమి పూజ ప్రారంభించడం జరిగింది. ఇది ఒకటి వచ్చి మన బస్ స్టాండ్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు, ఇంకొక రోడ్డు వచ్చి పూర్ణానంద ఆశ్రమం వరకు. మెయిన్గా సున్నిపెంట ఈ మెయిన్ ఈ రెండు రోడ్లే ఉంటాయి. నువ్వు లోపల ఎన్ని రోడ్లు వేసినా అది కనపడదు మనకు. బయట నుంచి వచ్చే యాత్రికులకు కానీ దేనికైనా కానీ బాగా కనిపించేటి రోడ్స్ ఏదంటే మనకు ఈ రెండు రోడ్సే. ఈ రెండు రోడ్సే మనకు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు చాలా దాని మీద గట్టిగా వేయాలని, శాశ్వతంగా రోడ్స్ వేయాలని మంచి కార్యక్రమం ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహకారం కావాలి. మన సున్నిపెంట అభివృద్ధి కావాలంటే మీ సహకారం కూడా కావాలి. కాబట్టి అది అది రోడ్డు కూడా చాలా వెడల్పు చేసి మధ్యలో డివైడర్ కూడా పెట్టాలని మన ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే అక్కడ ఉండే షాప్స్ కానీ, చిన్న చిన్న షాప్స్ ఉండే వాళ్ళు కానీ, తర్వాత పెట్టి వెండర్స్ ఏదో బండ్ల మీద ఉండే వాళ్ళు కానీ, వీళ్ళు కూడా దయచేసి సహకరించాలి. ఇది మన ఊరు, మన కార్యక్రమం, మన అభివృద్ధి చేసుకుంటే రేపు ఇలాంటి ఇంకా చాలా అవకాశాలు మనకు వస్తాయి. ఎందుకంటే మనకు శ్రీశైలము సున్నిపెంట అనేది ఒక యాత్రికుల మీదే మనం ఆధారపడి ఉంటాం. కాబట్టి మనం ఇవన్నీ కూడా మంచి రోడ్స్ ఇవన్నీ ఉంటే యాత్రికులు కూడా మనకు రావడం జరుగుతుంది. రేపు షాపింగ్ కూడా ఏదైనా చిన్న శ్రీశైలం దొరకనివన్నీ మనకు సున్నిపెంటలోనే దొరుకుతాయి. ఈ రోడ్స్ ఇవన్నీ బాగున్నట్లయితే వాళ్ళు కూడా షాప్స్కి నాలుగు షాప్స్ తిరుగుతారు, కొనుక్కుంటారు. మనకి రోడ్స్ సరిగ్గా లేకుంటే ఏముంది, ఈ రోడ్ సరిగ్గా లేదు, ఇదేం బాగాలేదు అన్నట్టు ముందే బయట కనిపిస్తేనే వెళ్ళిపోతారు. కాబట్టి ఇవన్నీ జరగాలంటే ఈ పనులు కానీ పనులకి మనం సహకరించి మంచిగా రోడ్డు వేసుకుంటే రేపు ఫ్యూచర్లో కూడా శాశ్వతంగా రోడ్డు ఉంటుంది. కాబట్టి మీ సున్నిపెంట కూడా, మన సున్నిపెంట కూడా బాగా అభివృద్ధి చెందడానికి అంటే బాగుంటుంది. కాబట్టి అందరూ ఈ రోడ్డు విషయంలో ప్రతి ఒక్కరూ సహకరించి మన సున్నిపెంటకి మంచి పేరు తీసుకురావాలని మేము అందరినీ మరోసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వాళ్ళ పాత పోలీస్ స్టేషన్ ఒకటి ఉంది, అది కూడా ఐడియా ఉంది లోపల. ఇప్పుడు మనం ఈరోజు చేసినామే స్టేషన్ ఇంకొక ప్లేస్ ఎక్కడన్నా ఇచ్చేసి ఆ ప్లేస్ కొంత తీసుకుంటే అట్లా రకరకాలుగా కొంత ఐడియా ఉంది. కానీ వీటికన్నిటికీ మీరు సహకరించాలి. స్టేషన్ వాళ్ళ స్థలం ఇప్పుడు ఏదో టెంపరీగా పని జరుపుతారు, వాళ్ళకి స్థలం ఇవ్వాలి. వాళ్ళది కూడా ఒక కొత్త బిల్డింగ్ కోసం శాంక్షన్ కోసం పెట్టినాం, అది కూడా అవుతుంది. స్టేషన్ కూడా అవసరం కదా, మనం సెక్యూరిటీ అవసరం ప్రజలకు. సో ఇవన్నీ ఖచ్చితంగా చేస్తాము. మీరందరూ సహకరించి నా మనకు కావాల్సిన సమావేశం కావడానికి కారణం అంతో ఇంతో కొంతగా మీకు తెలిసి ఉంటుంది. కాకపోతే మళ్ళీ ఒకసారి మిమ్మల్ని అందరినీ మీటింగ్ పెట్టుకొని నేనే స్వయంగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాలి. ఎందుకంటే మన ఊరు, ఈ ఊర్లో మీరందరూ పుట్టి పెరిగినారు, ఈ ఊరు బాగుండాలి, కాదు నియోజకవర్గం బాగుండాలి, నియోజకవర్గం ఉన్న అన్ని గ్రామాలు బాగుండాలి. ఎందుకంటే శాసనసభ్యుడిగా అవకాశం రావడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. మళ్ళీ రెండోసారి నాకు మీరు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చినారు. సో ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజలకు ఉపయోగపడాలి, అందరికీ నాలుగు మంచి పనులు చేయాలనే తపనతో పనిచేస్తా ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి. గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత సర్వనాశనం అయిపోయిందో మనం అందరం కళ్ళారా చూసినాం. దీన్ని మళ్ళీ పట్టాలెక్కించాలి, పరుగు పెట్టించాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మనం బాగుండాలనే తాపత్రయంతో ఆయన అహర్నిశలు కష్టపడుతున్నారు. అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రహ్మాండంగా కష్టపడుతున్నారు, బ్రహ్మాండంగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కేంద్రంలో ప్రధానమంత్రి గారు అన్ని రకాలుగా మన రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తున్నారు, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలనే ఉద్దేశంతో. సో అప్పుడు మన పెద్ద నాయకులు ఈ రాష్ట్రం అంతా బాగుండాలని ఆలోచన చేసినప్పుడు మనం కూడా ఆలోచించాలి మన నియోజకవర్గం. అట్లే మీ గ్రామం మీరు బాగు, మీరు మన గ్రామం బాగుండాలనే ఆలోచనలో ఉండాలి. ఒక మంచి పని చేసినప్పుడు కొంచెం ఇబ్బందులు వస్తాయి, చెడ్డ పనులు చేస్తే చాలా ఇబ్బందులు వస్తాయి. సో దాంట్లో భాగంగానే మీకు తెలుసు, గతంలో పోయినసారి నన్ను మీరు శాసనసభ్యునిగా ఎన్నుకున్నప్పుడు కూడా అనేక పనులు చేపట్టినాం ఈ గ్రామంలో. ఆరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈ ఊర్లో గ్రామంలో రోడ్డు. అంతకుముందు సీతారామరెడ్డి అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ ఊరికి తొమ్మిది కోట్ల రూపాయలు ఇస్తే అప్పుడు మొత్తం బీటీ రోడ్డు, అప్పుడు తారు రోడ్లు వేశారు, అవునా? దాని తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినాకనే బ్రహ్మాండంగా రోడ్లు ఇచ్చుకున్నాం. దగ్గర దగ్గర ఈ ఊరికి మంచినీళ్ళు ఎక్కడ ఇబ్బంది ఉండకూడదు, తాగేదానికి వాడుకునేదానికి అని చెప్పేసి నేను పెద్ద ప్రాజెక్ట్ శాంక్షన్ చేపిస్తే ఆ పనులు చేయలేదు పోయిన ప్రభుత్వం.
అన్నీ ఆగిపోయినాయి. బాధేస్తుంది, తాగేదానికి నీళ్లు మన ఊరికి పిల్లలు ఇవ్వాలంటే బాధ. నేను ప్రతి మీటింగ్లో చెప్తుంటేది, ఈ ఊరికి ఆడపిల్లలు ఇవ్వాలంటే భయపడతారు, ఎందుకంటే నీళ్ళు మూసావాలి వచ్చాను పాపం. సో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ మనం బయటపడాలి. బయటపడాలంటే నిధులు కావాలి. నిధులు కావాలంటే రాష్ట్రంలో ఉన్న ఆర్థికమైన ఇబ్బందుల పరిస్థితులు ఇబ్బందులు ఉన్నా మన నియోజకవర్గ అన్ని గ్రామాలు బాగుండాలని ఈ ఊరు మీదనే నేను ప్రత్యేకంగా దృష్టి పెట్టాను. ముఖ్యమంత్రి గారికి కూడా అనేక సార్లు ఈ ఊరికి సమస్యలు చెప్పడం కూడా జరిగింది. ఆయన ఇప్పటికే నాలుగు సార్లు మన మీ మండలానికి వచ్చినాడు. వచ్చిన ప్రతిసారి, మొన్న వచ్చినప్పుడు ప్రధానమంత్రి గారు కూడా వచ్చారు కాబట్టి ఆయనతో పాటు వచ్చారు. వచ్చే ప్రతిసారి ఈ మండలం సమస్యలు ఉండేది మూడు గ్రామాలు, సమస్యలు అధికంగా ఉన్నాయి. సో ఈ సమస్యలు ఖచ్చితంగా మాకు తీర్చాలి మీరు అని చెప్పి కోరడం జరుగుతుంది. ఆయన మనం చేసుకుంటూనే వస్తున్నాడు. సో దాంట్లో భాగంగానే పోయిన సంవత్సరం దాదాపు మూడు కోట్ల రూపాయల రోడ్లకు ఇచ్చాము. ఎక్కడెక్కడ ఇంటర్నల్ చిన్న చిన్న సందులు కానీ ఇంకోటి కానీ ఎక్కడ ఒక గ్యాప్ ఉండకూడదు అనేది నా ఉద్దేశం. మొత్తం ఎంటైర్ సున్నిపెంట లాస్ట్ టైం తీసుకున్నప్పుడు మన అన్ని సందులు కవర్ కావాలి, చిన్న చిన్న సందులు అని చెప్పేసి తీసుకున్నాం. ఇంకా ఎక్కడ ఉంటే అవి కూడా పూర్తి చేస్తాం నెక్స్ట్. ఈసారి ఏంటంటే మీరే చూసినారు, మీరే ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజు నేనే కాకుండా ఉన్నాను కదా, రోజు నేనే తిరిగాను, రోజు ఈ ఊర్లో ఉండేది మీరే, దాని బాధలు సుఖాలు కష్టాలు అన్ని మీరే అనుభవించేది. సో ఈసారి అధికంగా వర్షాలు, మనకు అధికంగా వర్షాలు వస్తే మొత్తం మన సున్నిపెంట మార్కెట్ ఏరియా ఉండే షాపింగ్ కానివ్వండి, కూరగాయలు కానీ బస్ స్టాండ్ ఏరియాకి రావాలి. బస్ స్టాండ్కి రావాలన్నా మీరు బయటికి ఊరి బయటికి పోవాలన్నా ఇదే రూటే యూజ్ చేస్తారు. అందుకే ఈసారి మెయిన్ రోడ్స్ తీసుకున్నాము టోటల్ గా. Bus stand to Purnanandashramam, bus stand to store centre, bus stand to ring park. ముందు ఈ సర్కిల్స్ మనం డెవలప్ చేసుకుంటే ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతోనే ఫస్ట్ ఫేజ్ లో మన bus stand Purnanandashramam, bus stand ఇది స్టోర్ సెంటర్ ఒకటి రెండు తీసుకున్నాం. దాంతోపాటు వెస్టర్న్ కాలనీ కూడా ఒకటి పెట్టామనుకోండి, అప్ టు మన పాలిటెక్నిక్ కాలేజ్ వరకు. సో దీనికి ఇప్పుడు మనకు ప్రధానంగా ఇబ్బంది కల్పిస్తామని దానికి మేము ప్లాన్ చేసిందంటే ఉత్తరోత్తర మళ్ళీ ఒక ముప్పై నలభై ఏళ్ళ వరకు మళ్ళీ ఇబ్బంది ఉండకూడదనే దూర ఆలోచనతోనే దాన్ని డబల్ రోడ్డుగా తీసుకొని సెంటర్ డివైడర్ పెట్టుకొని అటుపక్క ఇటుపక్క ఇబ్బంది లేకుండా మూడున్నర మీటర్ మూడున్నర మీటర్ రోడ్డు వస్తుంది. అంటే ఆల్మోస్ట్ డబల్ అది కూడా. ఈ పక్క ఆ పక్కన మూడున్నర మీటర్ వస్తే రెండు వెహికల్స్ కూడా ఫ్రీగా ఫోర్ వీలర్స్ పాస్ అవుతాయి. ఇటు సైడ్ రోడ్డు పాస్ అయితే అటు సైడ్ రోడ్డు పాస్ అయితే సెంటర్ ఒక డివైడర్ ఏర్పాటు చేసుకుంటాం. దాని తర్వాత ఇటు అటు డ్రైన్స్ సిస్టమ్ తీసుకుంటాం. దీనికి మనం ఇప్పుడు అన్ని మా ఇంజనీర్లు అంతా కొలతలేస్తా ఉంటే ప్లేస్ ఇబ్బంది వస్తాం. సరే, మీరు ఎన్ని సంవత్సరాలుగా నేను అందరినీ కోరుకుంటాను, ఎన్ని సంవత్సరాలుగా స్థలం మనది కాకపోయినా మనం ఈయన పుట్టి పెరిగినాం కాబట్టి మనదే ఫీల్ అయినాం, వాడుకున్నాం, వాడుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు కూడా మీరే వాడుకుంటారు, కాకపోతే మీ సహకారం కావాలి.
ముందరకు వచ్చినారు, మెట్లు ఉంటాయో, బోర్డు ఉంటాయో, కాంపౌండ్ ఉంటుందో. నా వాళ్ళు ప్లాన్ చేసినది పదహైదు మీటర్లు టోటల్ విడ్త్, అంటే రోడ్డు, బఫరు, ట్రైన్, దాని తర్వాత మళ్ళీ ఒక మీటర్ బఫర్ ఉంటుంది. అక్కడ ఏదైనా పైప్ లైన్ కానివ్వండి, ఎలక్ట్రికల్ పోల్స్ అన్ని షిఫ్ట్ చేయాలి, మొత్తం కొత్త సిస్టమ్ తీసుకురావాలి. ఆ సైడ్ ఇటు సైడ్ ఎలక్ట్రికల్ పోల్స్ వస్తాయి. సో ఇవన్నీ తీసుకుంటే మనకు పదహైదు మీటర్ల వెడల్పు ప్లేస్ కావాలి. కావాలన్నప్పుడు ఇవన్నీ కొత్తలు వేస్తే ఒక చోట పదకొండు వస్తుంది, ఒక చోట పన్నెండు వస్తుంది, ఒక చోట పది వస్తుంది, ఒక చోట పదమూడు వస్తుంది, ఒక చోట తొమ్మిది వస్తుంది. సో దానికి మీరు సహకారం కావాలని ఈ రెండు సైడ్లు. సో మిమ్మల్ని అందరినీ ఒకసారి రిక్వెస్ట్ చేయాలి, ఎందుకంటే మీకోసమే మేము చేస్తూ ఉంటాం. నా ఓట్ల కోసం ఓట్ల కోసం నేను పెద్దగా ఆలోచన చేయను. మీకు అభిప్రాయం ఉంటే చేస్తారు, లేదు లేదు. కాకపోతే నా బాధ్యత, అవకాశం ఇచ్చినప్పుడు నేను పనిచేయాలి, అది నా బాధ్యత. ఓట్లు వస్తాయా రావాలని తెలియదు. గతంలో పోయినసారి బ్రహ్మాండం పనిచేసిన పదిహేడు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నియోజకవర్గాన్ని, ఎంత? పదిహేడు వందల కోట్లు మొత్తం నియోజకవర్గాన్ని. అయినా ఓడిపోయినా పోయినసారి. సో గెలుపు ఓటమితో సంబంధం లేదు. మీరు అవకాశం ఇచ్చినప్పుడు నేను పనిచేయాలి. ఇది నా ఊరు, నా నియోజకవర్గం, నా ఇల్లుగా భావిస్తాను కాబట్టి నేను ఆ ఎకర్నిషన్ పని చేయడానికి తపన పడతాను. ఆ పని చేయడం కోసం ఎంత దూరమైనా పోతుంటాను. సో మీ సహకారం ఇస్తే ఇంకా మనం పని చేసుకుంటాం. ఇప్పటికే పోయినసారి మూడు కోట్లకు రేటు ఇచ్చాను, ఐదు కోట్లు మన డ్రింకింగ్ వాటర్ లైన్ మొత్తం ఇప్పుడు మీ ఊర్లో మొదలు పెట్టారు. ఎంటైర్ ముప్పై రెండు కిలోమీటర్లు వచ్చేది, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మీ ఊర్లో మొత్తం పైప్ లైన్ వేస్తున్నాం. ఎంత వస్తుంది కొత్త పైప్ లైన్ మొత్తం? పాత పైప్ లైన్ ఏం లేదు, ఎక్కడైనా కొత్తది ఉంటే కొత్తది, పాతదంతా తీసేస్తారు. Total new line, water line. ఇప్పటికి ఆరు నీళ్ళ ట్యాంకులు ఉన్నాయి. ఇవన్నీ గతంలో మన ఇచ్చినట్టువే, వాళ్ళేం శాంక్షన్ తెచ్చినది లేదు. కానీ నేను తెచ్చిందనే డబ్బులు దరిద్రులు పని చేసుకోలేకపోయా. సో ఆ పైప్ లైన్ అంతా కంప్లీట్ అయిపోతే మీకు ఇరవై నాలుగు గంటలు నీళ్ళు ఇవ్వాలనేది ప్రతిసారి నేను చెప్తాను, నా కోరిక కూడా అది.